Nandan creations నుంచి ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంతకు ముందు కూడా వీడియో షేర్ చేశాను, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు క్లియరెన్స్ సేల్ లో 100 రూపీస్ లో శారీస్ ఉన్నాయి. ముత్యాలంపాడు నుంచి వచ్చేటప్పుడు సింగ్నగర్ ఫ్లైఓవర్ దిగిన తర్వాత HP అలాగే ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉన్నాయి కదా, ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ కి ఆపోజిట్ రోడ్ లో వెళ్ళాలన్నమాట. మనం కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి ఇలాగా ఫ్లవర్ డిజైన్ తో ఒక హౌస్ అయితే కనిపిస్తుందండి. దానికి ఆపోజిట్ లోనే కరెక్ట్ గా 5th line వస్తుంది అనమాట. 99 స్టోర్ అండి. సో ఇక్కడ నుంచి ఇంతకు ముందు కూడా మనం వీడియోస్ చేసాము. KR 99 store వాళ్ళదే Nandan creations కూడా అండి. స్టోర్ ని విజిట్ చేసైనా చక్కగా శారీస్ చూసి తీసుకోవచ్చు. క్లియరెన్స్ సేల్ లో 100 రూపీస్ నుంచి అలాగే 250, 150 రూపీస్ లో కూడా శారీస్ ఉన్నాయన్నమాట. చాలా మంచి ఆఫర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, ఈ రోజు మనం Nandan creations కి వచ్చామండి. లాస్ట్ టైం కూడా మనం ఇక్కడ నుంచి ఒక వీడియో అయితే షేర్ చేశాను. మిస్ప్రింట్ శారీస్ 350 రూపీస్ లో కంచి బోర్డర్ శారీస్ అన్నమాట. చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. సో ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వస్తున్నారు. మరి ఈ వీడియో అయితే ఇంకా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి. మేడం, ఈ క్లాత్ ఏమొస్తుంది మేడం?
ఇది laser quality madam.
లేజరా? Okay, laser క్వాలిటీలో మనకి మంచి క్లాత్ అయితే వస్తుందండి. ఒకటి ఓపెన్ చేస్తారా మేడం? ఓకే, ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు. మనం ఇప్పుడు చూసిన దానిలోనే సేమ్ శారీ ఇంకొకటి ఉంది. సో అది ఓపెన్ చేస్తున్నారు, చూద్దాము. ఇవి ఎక్కడైనా మిస్ప్రింట్స్ రావచ్చు, రాకపోవచ్చు అండి. ఖచ్చితంగా వస్తాయని అయితే తీసుకోండి, రాకపోతే ఇంకా మన అదృష్టం అనుకోవడమే. సో ఇలా ఉంటుందన్నమాట శారీ మొత్తం.
Sari with blouse madam.
Sari with blouse వస్తుందండి దీనికి. ఇదిగోండి, మిస్ప్రింట్ అంటే ఏం లేదు, ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ చిన్న చిన్నగా ఫింగర్ ప్రింట్ లా అనిపిస్తుంది చూసారా, వైట్ లో అలా అన్నమాట. అది కూడా ఒక డిజైన్ లాగే అనిపిస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వస్తుంది. ఓకే, ఇలాగే చిన్న మిస్ప్రింట్స్, అంతకు మించి పెద్ద పెద్దవి అయితే ఏమి ఉండవు, డ్యామేజ్ అంటూ అసలు ఉండవు.
వీటిలో శారీస్ కలెక్షన్ మొత్తం చూపిస్తాను మేడం.
ఓకే, వీటిలో డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. సేమ్ శారీస్ కావాలన్నా 2-3 శారీస్ అయితే ఉంటాయి, అన్ని ఉండవు. కానీ ఇది వచ్చేసి మనకి స్మాల్ డిజైన్ వస్తుంది అనమాట. స్మాల్ డిజైన్ లో బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. ఫ్రాక్స్ కి వాటికి చాలా బాగుంటుంది. ఇది పాండా డిజైన్. సో ఇది కూడా ప్యూర్ లేజర్ వస్తాయండి. శారీస్ అన్ని కూడా మంచి లేజర్ క్లాత్ అయితే వస్తుంది. ఇది ఎల్లో కలర్ లో ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది. ఇది వైట్ మీద మనకి బ్లూ కలర్ లో లీవ్స్ వస్తాయి అన్నమాట. ప్రతి దానికి బ్లౌజ్ అయితే కంపల్సరీగా ఉంటుందండి. మనం బ్లూ చూసిన దానిలో పింక్ వస్తుంది. అండ్ ఇది ఒక డిజైన్ వస్తుంది. సో ఇలా ఒక్కొక్క దానిలో ఒక్కొక్క డిజైన్స్ అయితే ఉంటాయండి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కి.
అందుకే అన్ని ఓపెన్ అంటే ఓపెన్ చేయడం అవ్వదు కదా, ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి.
అవును అవును, మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి ఆ నెంబర్ కి సెండ్ చేస్తే మీకు చక్కగా కొరియర్ అయినా ఉంది. కొరియర్ ఉందిగా మేడం?
కొరియర్ ఫెసిలిటీ ఉంది మేడం. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మనం కొరియర్ చేస్తాము.
Okay, courier charge.
shipping Charges extra పడతాయి.
ఓకే, ఇదైతే చాలా బాగుందండి డిజైన్. వైట్ మీద బ్లాక్ వచ్చింది డిజైన్.
ఇది ఒక డిజైన్ అన్నమాట. ఇలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. షాప్ నైనా విజిట్ చేయొచ్చండి.
షాప్ లాస్ట్ టైం షాప్ కూడా విజిట్ చేశారు మేడం చాలా మంది.
ఓకే, సో అందుకే నేను ఏంటంటే షాప్ ని విజిట్ చేసే ఎక్కువ శాతం చేస్తూ ఉంటానండి. ఆన్లైన్ లో పంపించేవి ఏంటంటే నాకు తెలియదు కదా వాళ్ళు ఎలా పంపిస్తారు ఏంటనేది, అలాంటివి ఎక్కువ ప్రిఫర్ చేయను. ఇదైతే మీకు అంటే వాళ్ళ మీద నమ్మకం ఉండాలి, ప్లస్ నా మీద నమ్మకం ఉండాలి.
లాస్ట్ టైం కొరియర్స్ కూడా చేస్తాం మేడం, కర్ణాటక అలా నుంచి కూడా ఆర్డర్స్ వచ్చాయి మనకి.
ఓ ఓకే, సో కర్ణాటక నుంచి అటు నుంచి కూడా ఆర్డర్స్ వచ్చాయంట.
వచ్చాయి.
ఎందుకంటే షాప్ ని విజిట్ చేయండి, చేస్తే అంటే చెయ్యండి అని చెప్తుంటూనే వాళ్ళకు నమ్మకం వస్తుంది.
అవునండి, తెప్పించుకోవచ్చు.
ఆన్లైన్ లో అయినా వాళ్ళు తెప్పించుకోవచ్చు. సో షాప్ Adress కూడా క్లియర్ గా చూపిస్తానండి. నా మీద నమ్మకంతో ఈ శారీస్ తీసుకుంటున్నారు కాబట్టి మీకు ఒక మంచి షాప్ ని నేను అంటే పరిచయం చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఎక్కువ ఆన్లైన్ లో తెప్పించుకునే వాటికి నేను కూడా ప్రిఫర్ చేయను. సో ఇది వచ్చేసి మనకి నమ్మకమైన షాపు కాబట్టి నేను వీడియోస్ అయితే చేస్తున్నానండి. ఇవన్నీ కూడా ఓన్లీ 250 రూపీస్.
అవును మేడం, ఓన్లీ 2.
ఓకే, వీటిలో డిజైన్స్ అన్ని చూసారు కదా, మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాళ్ళ నెంబర్ కి సెండ్ చేయండి. సో ఇవన్నీ బ్యూటిఫుల్ శారీస్ అండి.
ఇంకోసారి ఓపెన్ చేయి.
ఓకే, ఇంకొక శారీ ఓపెన్ చేస్తున్నారు. ఇదైతే చాలా బాగుందండి డిజైన్ అయితే. ఇలా వస్తుంది అనమాట లుక్.
పళ్ళు రన్నింగే వస్తుంది మేడం.
రన్నింగ్ పళ్ళు వచ్చేస్తుంది, బార్డర్ ఏమో ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్ డిజైన్ అయితే వస్తుందండి. చాలా బాగున్నాయి. వీటికి మిస్ప్రింట్స్ కూడా చాలా తక్కువ అండి, చిన్నవి ఎక్కడో కనిపించవు ఇంకా అవి.
అంటే ఇట్లాంటి డిజైన్స్ లో కనిపించాం మేడం.
కానీ చాలా బాగుంది, క్లాత్ కూడా బాగుంది. ఇది ప్లెయిన్ వస్తుంది, బ్లాక్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
బ్లాక్
ఓన్లీ 250 రూపీస్ అండి. ఇది కూడా కట్స్ అయితే ఏం కాదండి, ఏక చీరలే.
250 రూపీస్ కట్స్ కాదు, కట్సే మనం 250కి అలా సేల్ చేస్తున్నాము.
ఇంకొక శారీ ఉందండి, అది కూడా బాగుంది. ఇది బ్లాక్ వచ్చింది కదా, ఇది బాగుంది. అండ్ ఇంకొక డిజైన్ ఇది ఒకటి అనమాట.
పాండా
పాండాస్ అలాగే బౌల్స్ డిజైన్ చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి శారీస్ అన్ని. ఇప్పుడు మనం ఆన్లైన్ లో మంచి ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అండి ఇవన్నీ అయితే. షిబోరి డిజైన్ వస్తుంది.
షిబోరి డిజైన్.
సో ఇవి కలర్స్ వస్తాయి అన్నమాట. ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాము. ఓకే, ఇది ఏం వస్తుంది మేడం క్లాత్?
ఇది ఓవరాల్ గా షిబోరి డిజైన్. ఇది కూడా లేజర్ క్వాలిటీ వస్తుంది మేడం.
లేజర్ వస్తుంది. ఓకే,
ఇది ఫ్రాక్స్ కైనా యూజ్ చేసుకోవచ్చు, శారీ కైనా యూజ్ చేసుకోవచ్చు. ఇవేం మిస్ప్రింట్ కాదు, ఫ్రెష్ స్టాకే.
ఫ్రెష్ ఏనా? ఓకే,
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్ ఎలా వస్తుంది మేడం?
బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది.
ఓకే, ప్లెయిన్ వస్తుంది. బాగుంది. సో ఇవి ఆన్లైన్ లో మనం చాలా చూసామండి, అలా చక్కగా మంచి ట్రెండింగ్ శారీస్ అన్నమాట.
ఇవి బాగా ట్రెండింగ్ మేడం ఆన్లైన్ లో
వీటిలో కలర్స్ ఉన్నాయి, ఇవన్నీ కలర్స్ అన్నమాట.
కలర్స్.
ఇలా డిజైన్ అయితే సేమ్ వస్తుందండి, కానీ కలర్ అయితే చేంజ్ అవుతుంది.
ఏది కావాలంటే స్క్రీన్ షాట్ పెడితే మనం కొరియర్ చేస్తాం మేడం.
ఓకే, కొరియర్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి. ఇప్పుడు మనం ఆలియా భట్ శారీస్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి క్లాత్ లెనిన్ వస్తుంది అనమాట. ఇది వచ్చి మనకి పళ్ళు అండి. అలాగే బోర్డర్ లో మనకి అలాగా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది, పైన ప్లెయిన్ వస్తుంది. ఓకే, అర్థమవుతుంది. సో ఇవి ఎన్ని కావాలంటే అన్ని బల్క్ లో అయితే ప్రొవైడ్ చేయగలరండి.
ఇది లెనిన్ క్లాత్ వస్తుంది. అలాగే సన్న బార్డర్ అయితే ఉంటుందండి. శారీ కలర్ గా సన్నగా బార్డర్ అయితే ఉంటుంది.
ఇది ఫ్రెష్ స్టాకే మేడం.
బ్లౌజ్ కూడా ఫ్రెష్ అయినా? ఓకే
ఇది మీ మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏం కాదు.
ఓకే, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం.
ఓకే, బ్లౌజ్ కూడా డిజైనర్ గా ఉంటుందండి. చక్కగా శారీ అయితే చాలా మంచి క్లాస్ లుక్ వస్తుంది అనమాట. ఇది కాస్ట్ ఎంత madam?
300 plus shipping madam.
Okay, only 300 rupees అండి. ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సేమ్ శారీస్ ఎన్ని కావాలన్నా ప్రొవైడ్ చేయగలరు.
ఇది వైట్ బాగా ట్రెండింగ్ లో ఉంది మేడం, అందుకనే మనం వైట్ తెప్పించాము.
అవును, ఓకే. సో ఇవన్నీ కూడా శారీస్ అండి. ఇది బల్క్ లో కూడా మనకి ఎన్ని కావాలన్నా ఉన్నాయి. ఓన్లీ 300 రూపీస్ అండి. మంచి లెనిన్ వస్తుంది. మనం లెనిన్ శారీస్ చూస్తున్నామండి. లెనిన్ లో కంచి బోర్డర్ అన్నమాట. మనం లాస్ట్ టైం ఈ శారీస్ 350 రూపీస్ వరకు ఫుల్ శారీసా?
ఫుల్ శారీస్
ఓకే, ఫుల్ శారీస్ అయితే 350 రూపీస్ వరకు సేల్ చేశారండి.
చూసా.
ఇవి వచ్చేసి కట్ శారీస్ వస్తాయి అన్నమాట. కట్ శారీస్ అందులోనూ ఆఫర్ లో ఇస్తున్నారు. మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఉందండి. ఓన్లీ 150 రూపీస్ అండి. వీటిలో మనకి డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి.
150 ప్లస్ షిప్పింగ్.
ఇవేంటంటే ఓకే, 150 ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి ప్రతి శారీకి.
ఇవి శారీగానే యూజ్ చేసుకోవచ్చు మేడం, కుచ్చుల్లోకి వెళ్తుంది.
కుచ్చిళ్ళలోకి వెళ్తుందంటండి జాయింట్ వచ్చేసి. శారీగా అయినా యూజ్ చేయొచ్చు, లేదా డ్రెస్సెస్ గా అయినా యూజ్ చేయొచ్చు.
కొన్నిటికి బ్లౌజెస్ కూడా వస్తాయి.
బ్లౌజెస్ కూడా కొన్నిటికి వస్తాయా?
అంటే ఒక్కొక్కటి రెండు మిస్ అవుతాయి కానీ మాక్సిమం అన్నిటికీ వస్తాయి మేడం.
ఓకే, శారీస్ కి బ్లౌజెస్ కూడా ఉన్నాయండి. బ్లౌజెస్ అయితే చాలా వరకు ఉన్నాయండి. ఏదైనా ఒకటి రెండు మిస్ అవ్వచ్చు అండి. ఆఫర్ లో పెట్టారండి ఈ శారీస్ అన్ని.
ఇవైతే ఇవి ఇక్కడ వరకు 150 మేడం.
ఓన్లీ 150.
ఇవైతే 100 రూపీస్. ఇవి కూడా ఆఫరే.
ఓ, ఇవి 100.
లెనిన్ మేడం. ఇవి కూడా ఫ్యాన్సీ ఐటమే, అంటే బాగా సేల్ చేసాము, కాకపోతే కొన్ని లాస్ట్ లో ఉన్న స్టాక్ ఇవి.
లాస్ట్ లో మిగిలిపోయిన ఉంటాయి కదా. ఓకే, సో ఇదంతా క్లియర్ చేసుకుందాం అనేసి కట్ శారీస్.
ఇవి కూడా కట్ శారీస్.
ఓకే, ఇవి కూడా కట్ శారీస్ అండి.
ఇవి కూడా కట్ శారీస్ మేడం.
ఒకటి ఓపెన్ చేయండి మేడం, ఏదన్నా ఒకటి ఓపెన్ చేసి కొంచెం ఐడియా ఉంటుంది.
ఇది ఓపెన్ చేయండి మేడం.
ఓపెన్ చేయండి. కట్ శారీస్ అండి. ఇది కూడా లెనిన్ క్లాత్ ఏనా madam?
Linen madam.
Okay, linen cloth అయితే వస్తుంది. ఓన్లీ 100 రూపీస్ అండి.
దీని
నిజంగా చాలా మంచి ఆఫర్. ఇది పళ్ళు వస్తుంది అండ్ ఇదంతా శారీ అన్నమాట. డిజైన్ లా ఉంటుంది, ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. కట్ వచ్చేసి మనకి కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది కదా, కట్ ఇది.
ఇలా కట్ వస్తుంది మేడం. ఒకటేమో 4 మీటర్స్ వస్తుంది మేడం, ఒకటేమో 2 మీటర్స్ వస్తుంది.
ఓకే,
అలా వచ్చే ఏంటంటే ఏదైనా సరే కుచ్చుల్లోకి వెళ్తుంది.
కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది. ఓకే, ఇది శారీగా యూజ్ చేయొచ్చు, ఫ్రాక్ లైనా చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా లాంగ్ ఫ్రాక్స్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు.
ఇదిగోండి మేడం, ఇవి లెనిన్ లో ఇవన్నీ 100 రూపీస్ మేడం.
ఇది కూడా 100 రూపీస్ అండి. ఇది కూడా 100. మనకి బార్డర్ వచ్చిన శారీస్ వచ్చి 150 రూపీస్ అండి. బార్డర్ లెస్ శారీస్ ఏమో 100 రూపీస్ పడతాయి. ఓకే, ఇది ఒక డిజైన్,
డిజైన్స్ కూడా బాగుంటాయి మేడం ఇవన్నీ.
డిఫరెంట్ గానే ఉన్నాయి డిజైన్స్.
ఓన్లీ 100.
కట్స్ వరకు మనం ఏం తెచ్చినా బ్రాండెడ్ క్వాలిటీ తీసుకొస్తాను మేడం.
ఓకే, కట్స్ అన్ని కూడా బాగున్నాయండి. కట్ శారీస్ అయినా అలా అనిపించవు కడితే, క్లాస్ గా ఉంది. ఓకే, ఇవన్నీ 100 రూపీస్. అలాగే ఈ శారీస్ కూడా మనకి ఆఫర్ ప్రైస్ లోనే ఉన్నాయండి.
అట్లా టాప్. ఇవి చిన్న బోర్డర్స్ వస్తాయి మేడం, ఫ్యాన్సీ టైపు.
ఓకే, ఇలా చిన్న బార్డర్ అయితే వస్తుంది. Yellow and red colour combination. ఇది పళ్ళు కూడా వస్తుంది.
పళ్ళు కూడా వస్తుంది.
ఓకే, రాదు.
కొన్నిటికి పళ్ళు వస్తుంది, కొన్నిటికి రాదు మేడం, చెప్పలేము కట్స్ లో.
ఓకే, సో ఇది కూడా 100 రూపీస్ కే.
ఇది కూడా 100 రూపీస్ మేడం. దానిలో కలర్స్.
ఓకే, మంచి ఆఫర్ అండి. వాటిలోనే ఇవి కూడా 100 రూపీస్ కే లాస్ట్ పీసెస్ కాబట్టి ఇంకా క్లియరెన్స్ సేల్ కింద అయితే 100 రూపీస్ కి ఇచ్చేస్తున్నారు. వీటిలో కూడా బాగున్నాయండి శారీస్, మంచి క్లాసీ లుక్ వస్తుంది, స్మూత్ గా ఉంది.
ఇవి కూడా స్మూత్ క్లాత్ ఉంది మేడం. ప్లెయిన్ వచ్చేసి చిన్న బోర్డర్స్ వస్తాయి.
ఓకే,
ఇవి కూడా క్లియరెన్స్ సేలే, 100 రూపీస్.
ఓన్లీ 100. ఓకే
సింగిల్ కట్టే వస్తుంది, జాయింట్ కుచ్చుల్లోకి వెళ్తుంది మేడం.
ఓకే, ఇది ప్లెయినా మేడం? ఇది బార్డర్ అయినా ఉంటుంది?
ఇది కూడా ప్లెయిన్,
బార్డర్ వస్తుందా? బార్డర్ ఉంది కదా.
ఇలా చిన్న బార్డర్ వస్తుంది.
ఓకే, ఇలా బార్డర్ వస్తుంది, బాగుంది. ఓకే, ఇది కూడా మనకి ప్లెయిన్ గా కనిపించింది కదా, ఇది కూడా బార్డర్ వస్తుంది. ఇలా బార్డర్ వస్తుంది అనమాట. బాగుంది మేడం, ఓన్లీ 100 రూపీస్.
అవును,
అలాగే ఈ శారీస్ కూడా మనకి 100 మేడం?
ఇవి కూడా 100 మేడం.
ఇవి కూడా 100. జూట్ వస్తుందండి, క్లాత్ వచ్చేసి జూట్ శారీస్ వస్తాయి. ఇవి కూడా క్లియరెన్స్ సేల్ లో 100 రూపీస్ కి ఇస్తున్నారు. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తారు చూద్దాం.
ఇవి కట్ శారీస్ అండి, ఫుల్ శారీస్ అనుకుంటారు.
ఓకే, ఇవి కూడా కట్ శారీస్ అండి. కట్ వచ్చేసి మనకి కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది.
ఇట్లా బ్లౌజ్ కూడా వస్తుంది మేడం.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకే, ఓన్లీ 100 రూపీస్ అండి. అలాగే వన్ జాయింట్ శారీస్ లో ఇవి కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసి మనకి క్లాత్ ఏమొస్తుంది మేడం?
250. ఇది ప్యూర్ లేజర్ వస్తుంది మేడం.
ఓకే, లేజర్ క్లాత్ అయితే వస్తుంది.
లేజర్ క్లాత్ మీద satin border వస్తుంది,
Chiffon satin border. ఈ శారీస్ అన్ని కూడా వన్ జాయింట్ వస్తాయండి, సాటిన్ బార్డర్ శారీస్. ఇవి కూడా చక్కగా ఆన్లైన్ లో ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అండి. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తారు చూద్దాము. సాటిన్ వచ్చింది కదా, మంచి షైన్ ఉందండి బార్డర్ లో అయితే, With blouse.
విత్ బ్లౌజ్ వస్తాయి మేడం.
Okay, బాగుంది, క్వాలిటీ అయితే బాగుంది. ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట. జారిపోతున్నాయి కూడా, బాగుంది.
ఇది శారీ అంతా ప్లెయిన్ వచ్చి మేడం, ఇలా బార్డర్ లో ఇలా డిజైన్ వస్తుంది.
బార్డర్ లో ఇలా డిజైన్ వస్తుంది. Okay, 250 rupees only.
250 rupees madam.
One joint వస్తుందండి, ఖచ్చితంగా వన్ జాయింట్ అయితే వస్తుంది. ఒకటి ఓపెన్ చేస్తున్నారు చూద్దాము. బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇది బ్లౌజ్ మేడం.
ఓకే, ఇది బ్లౌజ్ అండి, ఇలా ఉంటుంది. శారీ మొత్తం డిజైన్ అయితే చాలా బాగుంది.
పళ్ళు కావాలనుకున్న వాళ్ళు అలా వదిలేసుకోవచ్చు మేడం.
పళ్ళులా ఉంది. ఓన్లీ 250 రూపీస్ అండి వన్ జాయింట్ శారీ. ఇది లాంగ్ ఫ్రాక్లకైనా శారీగా కూడా యూస్ చేసుకోవచ్చు. మనకి జాయింట్ వచ్చేసి కుచ్చిళ్ళలోకి వెళ్తుంది.
కుర్చీలోకి వెళ్తుంది మేడం.
ఓకే, మనం చూపించిన ప్రతి శారీస్ కి కూడా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. మనం చెప్పింది శారీ కాస్ట్ మాత్రమే, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.